ఎక్కడ కూడా బీజేపీ ప్రభుత్వం లేదా బీజేపీ పార్టీ పని అంటే మాత్రం పక్కకు పోతారు, పేరంటే మాత్రం ముందు వస్తారు. ఏదైనా ప్రచార ఆర్భాటాలు తప్పితే పనేమైనా చేయండి రా బాబు అని అంటే అట్లా చేయరు. ప్రతిసారి కేంద్రం యొక్క వాటా గురించి, కేంద్రం యొక్క పరిస్థితుల గురించి, కేంద్రం గురించి మాట్లాడే ఈ ప్రాంత నాయకులు లేదంటే ఇక్కడ బీజేపీ నాయకులు ఈ ప్రాంతానికి నష్టం జరుగుతున్న క్రమాన్ని ఎందుకు మీ పార్టీల ముందు తేరు? వాళ్ళ యొక్క ప్రాపకం పొందడానికి ఇక పిచ్చి వేషాలన్నీ వేస్తుంటారు. ఇక ఇక్కడి నుంచి నేషనల్ మీడియాలో వస్తానికి ఎట్లాంటి అంటే ముఖ్యమంత్రిని అంటే ఎట్లాంటి పేరు వస్తుంది, లేకపోతే ఇతర నాయకులు అంటే ఏం పేరు వస్తుంది అనేది ఇది తప్పితే మీకు ఎలాంటి ఆలోచన ఉండదు. అది బండి సంజయ్ కావచ్చు, లేదంటే కిషన్ రెడ్డి గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. నేనంటున్న బండి బండి సంజయ్ గారికి సన్న బియ్యం పథకం మీ రాష్ట్రాల్లో అమలు చేయడంతో పాటు ఈ రాష్ట్రంలో అమలవుతున్న పథకానికి మీ వంతు ఆర్థిక సహకారం అందించి మోదీ బొమ్మనో, నిర్మలా సీతారామన్ బొమ్మనో, లేకపోతే మీరు ఎవరు కావాలనో బొమ్మ, మీ బొమ్మనో ఎవరినో ఒకరిని అడుక్కుంటే మంచిది తప్పితే ఇలాంటి ఏమంటే తాకట్ల మారి రాజకీయాల కోసం లేకపోతే ఉగాది నాడు పెట్టే ప్రెస్ మీట్లన్నీ కూడా ఏదో కనీసం మీ ప్రభుత్వం చేసుకునే చెప్పడానికి కూడా కాకుండా ఇట్లాంటి పరువు తీసుకునే పనులు చేయకని చెప్పి ఆ మిత్రునికి నేను సలహా ఇస్తున్నాను.
Subscribe us and press the bell icon for more interesting updates.